ముందుగా అందరికీ కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీతో ఉండి మీరు ఖచ్చితంగా విజయం సాధించాలని కోరుకుంటున్నాను. కష్టపడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఈ సంవత్సరం జాబ్ వచ్చేలాగా హార్డ్ వర్క్ చేయండి. మన కాంపిటీషన్ అనేది ఎప్పటికీ కూడా ఉంటుంది. సో దాన్ని అన్నింటి కూడా దాటుకునే విధంగా మనం ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా విజయం అయితే వస్తుంది. ఓకేనా? సో ఈ వీడియోలో ఏంటంటే ఎస్ఎస్సి జీడీది ఎవరైతే ఇంతకుముందుకు ఎగ్జామినేషన్ రాసి ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారో సో వీళ్ళకి చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. ఫస్ట్ థింగ్ మీరు గమనించండి, మనకి నోటీస్ అయితే వచ్చేసింది. So physical test and medical examination, document verification అన్నీ కూడా ఒకటేసారి జరుగుతాయని చెప్పేసి. సో మనకి ఆర్మీకి అయితే ఎలా అయితే మనకు రన్నింగ్ అయిపోయిన తర్వాత మెడికల్, ఆ తర్వాత మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెంటనే కంప్లీట్ చేసేస్తున్నారు. సో అలానే ఇక్కడ కూడా మనకి ఎస్ఎస్సి జీడీలో కూడా రన్నింగ్ తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ పెట్టడానికి, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ పెట్టడానికి మనకి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకనంటే మనకి డిలే చేయదలుచుకోవట్లేదు. స్టార్టింగ్లో ఫస్ట్ ఏం చేశారని అంటే రన్నింగ్ చేసిన తర్వాత మనకి మెడికల్కి సపరేటు, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ సపరేటు టైం ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఏం చేశారని అంటే ఏదైతే రీమెడికల్ కూడా సపరేట్ ఇచ్చేవాళ్ళు. తర్వాత రీసెంట్గా చూసుకున్నట్లయితే రీమెడికల్కి with in twenty four hours చేశారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వెంటనే ఇంకా అదే రోజు కంప్లీట్ అయ్యేలాగా చేస్తున్నారు అన్నట్టు. ప్రొసీజర్ అంటే ఏంటంటే డిలే చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇప్పుడు ఏదైతే కొత్త నోటిఫికేషన్స్ వస్తున్నాయి కదా, దానికి దీనికి ఆ సెలక్షన్ ప్రాసెస్కి కూడా డిలే అయితే ఇబ్బంది అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రావాలి. వీళ్ళు ఆల్రెడీ ఎవరైతే రన్నింగ్ పాస్ అయ్యి ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మీరు మీరు ట్రైనింగ్కి వెళ్ళాలి కదా త్వరగా. సో వాళ్ళు అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం సో ఈ విధంగా మనకి స్పీడ్గా స్పీడ్గా చేయాలి కాబట్టి సో మనకి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అంతా కూడా ఒకేసారి కండక్ట్ చేస్తున్నారు. ఈవెన్ నెక్స్ట్ టైం వచ్చే నోటిఫికేషన్ కూడా అలానే ఉంటుంది. ఇది మీరు గమనించాలి. సో మనకి ఏదైతే ఫిజికల్కి వెళ్ళేటప్పుడు ఏ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి అనేది మీరు ఖచ్చితంగా అయితే డౌట్ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పబోయే డాక్యుమెంట్స్ అన్నీ కూడా అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. మీవి అవి కొత్త డాక్యుమెంట్స్ అవి ఉండాలి అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటివి కొత్త డాక్యుమెంట్స్ ఉండాలి. నార్మల్గా మనం ఏదైతే టెన్త్ మేము ఒరిజినల్ మేము, ఈ తర్వాత స్టడీకి సంబంధించిన ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా ఒరిజినలే ఉండాలి. ఓకేనా? అవి మీరు ఒకసారి గమనించాలి. సో ఫస్ట్ థింగ్ నేను చెప్తుంటాను, వన్ బై వన్ నోట్ చేసుకుంటూ ఉండండి. ఫస్ట్ వచ్చేసి మనం ఏదైతే మెడికల్కి మన యొక్క అడ్మిట్ కార్డ్ అయితే వస్తుంది కదా, ఆ అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. సెకండ్ వచ్చేసి మనము ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డ్ అయితే తీసుకెళ్ళాలి. ఆ ఆధార్ కార్డులో మనం అప్లికేషన్ చేసినప్పుడు అంటే టెన్త్ మెమోలు ఎలా అయితే ఉన్నాయో యాజ్ it is అలానే ఉండాలి. థర్డ్ వన్ వచ్చేసి మనకి పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్ళాలి. అది మినిమం ట్వెల్వ్ పాస్పోర్ట్స్ అయితే తీసుకెళ్ళడానికి ట్రై చేయండి, అది రీసెంట్వే. సో నేనేంటంటే మీకు ఫర్దర్గా ఇబ్బంది ప్రాబ్లం లేకుండా ముందే చెప్తున్నాను అన్నట్టు, కొంచెం ఎక్కువగానే చెప్తున్నాను పాస్పోర్ట్స్ అనేది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మీరు గనక మీరు గనక ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో, ఏదైతే ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ క్యాండిడేట్స్ కావచ్చు, ఎవరికైనా కానీ మీ క్యాస్ట్ ఉంటుంది కదా, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. అండ్ ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకెళ్తారు. అంటే జనరల్ కేటగిరీ వాళ్ళు ఎవరైనా కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకెళ్తారు.
నెక్స్ట్ వచ్చేసి మనకి బీసీ క్యాండిడేట్స్ ఎస్పెషల్లీ ఎవరైతే ఉంటారో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఓబీసీ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్ళాలి. ఓబీసీ సర్టిఫికేట్ అంటేనే సెంట్రల్ ఫార్మేట్. మళ్ళీ అది ఓబీసీ అంటే మళ్ళీ స్టేట్ సెంట్రల్ అని కూడా మీరు అడుగుతారు. క్యాస్ట్ అంటేనే మీకు బీసీ వాళ్ళకి స్టేట్ ఫార్మేట్ అన్నట్టు, ఓబీసీ అంటేనే సెంట్రల్ ఫార్మేట్, జనరల్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ అన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా కొత్తవి ఉండాలి. Last year before last year అంటే కుదరదు, నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను. ఏ క్యాస్ట్ వాళ్ళైనా కానీ మనకి రెసిడెన్స్ అనేది కావాలి. రెసిడెన్స్ అంటే మనకి మనకి ప్రాపర్ డొమికల్ సర్టిఫికేట్ అంటాం కదా, అదే అన్నట్టు. సో డొమిసైల్ సర్టిఫికేట్ రెసిడెన్స్ అనేది ఏదైతే ఉందో ఇది మనకి ఏపీ వారికి ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళకి నేటివిటీ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సో మనకి క్యాస్ట్లోనే కమ్యూనిటీ నేటివిటీ అని పెట్టి ఇస్తున్నారు. సో ఇది మనము తీసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించాలి ఖచ్చితంగా. ఓకేనా? అందులో ఎటువంటి మిస్టేక్స్ అయితే ఉండకూడదు. మనకి ఇందులో క్యాస్ట్లో ఉండేవి కానీ ఈడబ్ల్యూఎస్ కానీ లేదా ఓబీసీ కానీ లేదా రెసిడెన్స్ కానీ వీటన్నిటిలో కూడా మన టెన్త్ మెమోలో ఉన్న నేము, ఫాదర్ నేము, విలేజ్ బండలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఆధార్ కార్డు టెన్త్ మెమోని బేస్ చేసుకొని ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఎన్సీసీ ఆప్షన్ అయితే పెట్టుంటారు కదా వాళ్ళకి ఎన్సీసీ సర్టిఫికేట్ అయితే కావాలి. లేదా మీరు స్పోర్ట్స్ ఆప్షన్ అయితే పెట్టుంటారు కదా అప్లికేషన్ చేసేటప్పుడు ఆ స్పోర్ట్స్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎనాక్సరీ ఫామ్స్ అన్నట్టు. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందుకు నేను చెప్పినటువంటి క్యాష్ కానీ ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఇవన్నీ ఏంటంటే మనము మీ సేవ నుండి బార్ కోడ్ వచ్చేవి తీసుకెళ్తాం. ఇప్పుడు చెప్పేటువంటి ఎనాక్సరీ ఫామ్స్ ఏంటంటే మాన్యువల్గా మనము మన యొక్క ఏదైతే మీ సేవ దగ్గరికి మన యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తాం అన్నట్టు. తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ ఒక ఫార్మేట్ పైన మనం ఫామ్ ఫిల్అప్ చేస్తాము. మనము యాజ్ it is మన టెన్త్ పేపర్లు ఎలా ఉన్నాయి యాజ్ it is details అన్ని ఫిల్అప్ చేస్తాము. చేసిన తర్వాత అక్కడికి వెళ్ళి కొన్ని అయితే చేయించుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఈ యొక్క ఎనాక్సరీ ఫామ్స్ ఏదైతే ఉంటాయో ఒక్కొక్కరి దగ్గర ఒక అంటే ఎనాక్సర్లు క్యాష్లో ఒకలాగా, ఈడబ్ల్యూఎస్ ఒకలాగా ఒక సైట్ని అయితే అడుగుతుంటారు. అవన్నీ కూడా మీరైతే చూసుకోండి. ఇంకోవేళ మీకు ఎనాక్సరీ ఫామ్స్ ఎలా కావాలని యూట్యూబ్లో సెర్చ్ చేసినా వస్తుంది. సో ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి, ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఎనాక్సరీ ఫామ్ సిక్స్ అయితే తీసుకెళ్ళాలి. ఎనాక్సరీ ఫామ్ సిక్స్ ఏంటి, సెవెన్ ఏంటి, ఎయిట్ ఏంటి కనుక మీకు డౌట్ ఉన్నట్లయితే నేను టెలిగ్రామ్ ఛానల్ ఒకవేళ కనుక మీరు ఆ యొక్క జాయిన్ అయినట్లయితే అక్కడ నేను పోస్ట్ చేస్తాను, చూసుకోవచ్చు. లేదా మీకు అఫీషియల్ నోటిఫికేషన్లోనే ఈ యొక్క ఫార్మేట్ అంతా కూడా మెన్షన్ చేసి ఉంటుంది. దాన్ని ప్రింట్ తీసుకొని మీరు అక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ ప్రొసీజర్ అయితే చేస్తారు. సో ఎనాక్సరీ ఫామ్ సిక్స్ తీసుకెళ్ళండి. తర్వాత ఓబీసీ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎనాక్సరీ ఫామ్ సెవెన్ అయితే తీసుకెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉంటారో ఎనాక్సరీ ఫామ్ ఎయిట్ అయితే తీసుకెళ్ళండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ హైట్ రిలాక్సేషన్ అన్నట్టు. అంటే ఎస్టీ వాళ్ళకి హైట్ రిలాక్సేషన్ కూడా ఉంది కదా. సో మరి వీళ్ళు ఏం చేస్తారంటే ఎనాక్సరీ ఫామ్ నైన్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. ఇది మీరు ఫోకస్ అయితే చేయండి. నెక్స్ట్ వచ్చేసి అది మీ సెవెన్ నుండి వచ్చేటువంటి క్యాస్ట్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ కానీ అక్కడే తీసుకెళ్తాం. ఓకే, ఇది క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. మాన్యువల్గా తీసుకెళ్తాము. అలా మనము మీ సేవ నుండి వచ్చేది కూడా తీసుకెళ్తాం. రెండింటి తీసుకెళ్ళాలి, ఎందుకంటే మనం దేనిని అడుగుతారని చెప్పేసి కూడా మనం చెప్పలేం. ఓకే, నువ్వు నోటిఫికేషన్ ఇచ్చింది కాబట్టి దీన్ని ఫోకస్ చేస్తారు, నార్మల్ టైంలో దాన్ని కూడా ఫోకస్ చేసే అవకాశం ఉంటుంది, చెప్పలేము అది. కాబట్టి మనము రిజెక్ట్ అవ్వకుండా ఉండే విధంగానే మనం అంతా రెడీ అయ్యి తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. ఒక జాగ్రత్తగా ముందే క్లియర్గా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి టెన్త్ ఒరిజినల్ మేము తీసుకెళ్తాము. ఇంటర్మీడియట్ ఒకవేళ అడిషనల్ క్వాలిఫికేషన్స్ పెడితే కనుక మీరు ఇంటర్మీడియట్ పెడితే ఇంటర్మీడియట్, ఐటీఐ అయితే ఐటీఐ, అడిషనల్గా ఏ డాక్యుమెంట్స్ ఉంటాయి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. అన్నీ మనము ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ప్రతిదీ కూడా two two sets xerox copies అయితే తీసుకెళ్ళాలి. మీరు అడ్మిట్ కార్డు కూడా ఎక్కడ పడితే అక్కడ కాకుండా మీ యొక్క మెయిల్లో కూడా అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్ళండి. అండ్ మీరు మెడికల్కి వెళ్తారు, ఫిజికల్కి వెళ్తారు కాబట్టి నా చిన్న సజెషన్ ఏంటంటే నెయిల్ పాలిష్ అటువంటిది పెట్టుకోకుండా వెళ్తే మీకు తమ్మ అయితే పడిపోతుంది ఈజీగా. లేదంటే మళ్ళీ మీరైతే వెయిటింగ్ పీరియడ్ వెళ్ళాలా, మళ్ళీ కొంచెం టైం టేకన్ పడుతుంటుంది అన్నట్టు. ఓకేనా, అటువంటిది పెట్టుకోకుండా ఉండండి. క్లీన్ షేవ్తో వెళ్ళండి. తర్వాత మనకి ఎక్కడైనా ముందే ఏమన్నా ఇయర్ వ్యాక్స్ అట్లాంటిది ఏమైనా ఉంటే ముందే ట్రీట్మెంట్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. మెడికల్కి వెళ్ళేటప్పుడు ఈ జాగ్రత్తలు ఫాలో అవ్వాలి ఖచ్చితంగా, మీకు ఇప్పటి నుంచి చెప్తున్నాను నేను. సో ఏమైనా చిన్న చిన్నపాటి ప్రాబ్లమ్స్ ఇట్లా ఇయర్ వ్యాక్స్ లాంటిది ఏమైనా ఉంటే, సో లేదా స్కిన్ ప్రాబ్లమ్ ఏదైనా ఉంటే ప్రైవేట్ పార్ట్లో కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే అవి చిన్న చిన్నవి అయితే మనం క్యూర్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా, సో ఇది విషయం అన్నట్టు. మెడికల్కి వెళ్ళేటప్పుడు అండ్ ఫిజికల్కి వెళ్ళేటప్పుడు అది డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు ఈ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనకు మూడు కూడా ఒకటేసారి మెన్షన్ చేశారు కాబట్టి మనము ఈ టైప్ ఆఫ్ డాక్యుమెంట్స్ అన్ని కూడా అక్కడికి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పటి నుంచి రెడీ అయితే పెట్టేసుకోండి. ఈ వీడియోలో కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఉంది అని అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ షేర్ చేసి ఫర్దర్గా డీటెయిల్స్ ఇంకేమైనా ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో పెట్టినా కానీ నేను వాటి గురించి చెప్తాను.